గో సంతతి కనుమరుగైనప్పుడు, గోమాత కన్నీరు శాపంగా మారినప్పుడు, గో సేవకులు, గో ప్రేమికులు కన్నీరు శాపంగా మారినప్పుడు, కలియుగం 5000 పిమ్మట యాగంట బసవేశ్వరుడు రంకె వేస్తారని ఏనాడో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు క్లుప్తంగా చెప్పి ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడుగా అవడం, యాగంటి బసవన్న స్వామివారు త్వరగా రంకె వేయాలని, ఈ కలియుగంలో జరుగుతున్న ఘోరాలు, దారుణాలు, పాపాత్ములు, ఘోరాలు, పాపాత్ములు హెచ్చిమీరిపోయినారు. గోహత్యలు చాలా ఘోరంగా, దారుణంగా జరుగుతూ ఉన్నాయి. ఒక రోజుకి భారతదేశంలో లక్షల టన్నులు గోవుల్ని వధించి, హింసించి, చిత్రహింసలు చేసి, కొమ్ములు ఇరగ్గొట్టి, కాళ్ళు ఇరగ్గొట్టి, చర్మం వలిసి గోహత్య మహాపాతకాన్ని మూట కట్టుకున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులుగా అవడం వల్ల, అదేవిధంగా స్వామివారు త్వరగా రంకె వేయాలని ఇది రెండోసారి యాగంటికి వచ్చి ఒంటికాలు పైన దీక్ష చేయడం జరుగుతుంది. 32 నామాలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నామాలు, ఆ 32 నామాలు ఒంటికాలు పైన దీక్ష పూర్తి చేయడం జరుగుతుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి క్షేత్రానికి, తిరుమల కొండకి 7 సార్లు కింద నుంచి మెట్ల పైన పొర్లుకుంటూ పోవడం జరిగింది. శ్రీవారి మెట్లు 5 సార్లు, అలిపిరి మెట్లు 2 సార్లు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ జరగాలని కోరుకున్నాం. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. యాగంటి బసవన్న త్వరలోనే రంకె వేయబోతున్నారు. మా అందాజు ప్రకారం అయితే, మా లెక్కల ప్రకారం అయితే రాబోయే ఇంకా 12 సంవత్సరాలలో స్వామివారు రంకె వేయబోతున్నారు. మనం ఈ మధ్యకాలం చూస్తున్నాం, ఫోటోలు తీసుకోవడము, వీడియోలు పెట్టుకోవడము, అదేదో అని అనుకుంటున్నారు. కానీ గోమాత, గోవును రక్షించరు, గోవును కాపాడరు. సెల్ఫీ దిగేదానికైతే రెడీగా రెడీగా ముందుకు వస్తారు మన హిందువులు. అమ్మేవాడు హిందువే, దగ్గర అమ్మించేవాడు హిందువే, అమ్మేవాడు, కోసేవాడు, తినేవాడు, చూసేవాడు నాకెందుకు? గోవే లేనప్పుడు విగ్రహం కట్టి ఏం ప్రయోజనం? గోవు ఉంటేనే దేవాలయం. దేవాలయంలో గోవు ఉంటేనే శివుడికి అభిషేకం, విగ్రహానికి అభిషేకం కాబట్టి గోమాత ఉండాలి. అలాంటి గో సంతతి పూర్తిగా కనుమరుగవుతుంటే ఈరోజు మన హిందువులకి అది కాబట్టదు. గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించండి రా స్వాములారా అంటే గోవుని జాతీయ ప్రాణి ప్రకటించరు, గోవుని రక్షించరు, గోవుని కాపాడరు. నవనందులు ఎద్దుల్ని వధిస్తారు, గోమాతను వధిస్తారు. ప్రకృతిని నువ్వు నాశనం చేయాలని నువ్వు కోరుకుంటే నీ నాశనం భగవంతుడు ఖచ్చితంగా చూస్తున్నాడు. అదే యాగంటి బసవన్న రంకేసే సమయం దగ్గరలో ఉంది. తస్మాత్ జాగ్రత్త.